జేసీ ప్రభాకర్‌రెడ్డిపై నటి మాధవీలత ఫిల్మ్ ఛాంబర్లో ఫిర్యాదు చేశారు. తనపై జేసీ ప్రభాకర్‌రెడ్డి అసభ్యకర వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు చేశారు. తన గురించి దారుణంగా మాట్లాడారని మాధవీలత ఆవేదన వ్యక్తం చేశారు. జేసీ వ్యాఖ్యలను ఇండస్ట్రీ ఖండించలేదని, అందుకే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కు ఫిర్యాదు చేశానని చెప్పారు. తన ఫిర్యాదును మా ట్రెజరర్ శివబాలాజీ మంచు విష్ణు దృష్టికి తీసుకెళ్లారని చెప్పారు. రాజకీయ నాయకులు ఇండస్ట్రీ జోలికి రావద్దన్న శివబాలాజీ మాధవీలత ఫిర్యాదుపై కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. జేసీ ప్రభాకర్‌రెడ్డిపై నటి మాధవీలత ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేశారు. తనపై జేసీ ప్రభాకర్‌రెడ్డి అసభ్యకర వ్యాఖ్యలు చేశారని, తన గురించి దారుణంగా మాట్లాడారని మాధవీలత ఆవేదన వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేశారు. పూర్తి సమాచారం ఫిల్మ్ కరెస్పాండెంట్ సుజన్ అడిగి తెలుసుకుందాం. సుజన్,
ఎస్ విజయ చంద్రిక, న్యూ ఇయర్ సందర్భంగా జరిగిన మహిళలకు సంబంధించి ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు సంబంధించి మాధవీలత చేసిన కామెంట్స్ ను ఉద్దేశిస్తూ జేసీ ప్రభాకర్‌రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అయితే ఆ తర్వాత తాను చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటానని కూడా జేసీ సారీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ దాని మీద, ఈ విషయం మీద మాధవీలత జేసీ ప్రభాకర్‌రెడ్డి మీద హెచ్ఆర్సీకి అలాగే పోలీస్ కంప్లైంట్ కూడా చేశాను. తాజాగా ఈ రోజు ఉదయం మా అసోసియేషన్ కూడా కంప్లైంట్ చేసినట్టుగా కూడా తెలపడం జరిగింది. అయితే శివబాలాజీ మా ట్రెజరర్ ఎవరైతే ఉన్నారో తన ఆవేదనను అర్థం చేసుకుని కంప్లైంట్ తీసుకున్నారని చెప్పేసి మాధవీలత తెలపడం జరిగింది. ఇక మా ట్రెజరర్ శివబాలాజీ కూడా రాజకీయ నాయకులు సినిమా ఇండస్ట్రీ గురించి, సినిమా ప్రముఖుల గురించి ఎవరు మాట్లాడకుండా ఉంటేనే బెటర్ అని చెప్పేసి ఆయన తన వైపు నుంచి కూడా కామెంట్స్ చేయడం జరిగింది. ఇక ఈ ఇష్యూ మీద విష్ణు దృష్టి కూడా తీసుకువెళ్లి మా కమిటీ అందరితో కూడా చర్చించి తదుపరి ఏం చేయాలి అనే దాని మీద కూడా తాము చర్చించి మీడియా ముందుకు వస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే మాధవీలత చేసిన వ్యాఖ్యలకి జేసీ క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా ఆవిడ ఎందుకు ఈ రకంగా కంప్లైంట్ చేస్తుందనే చర్చ కూడా ఇప్పుడు నడుస్తూ ఉంది. సో మరి మా కమిటీలో చర్చించి ఏ నిర్ణయం తీసుకుంటుందనే దాని గురించి మనం వెయిట్ చేయాల్సి ఉంది.
ప్రధానంగా తను ఇండస్ట్రీ కూడా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు అని అంటోంది. అంటే ఇప్పుడు ఏం కోరుకుంటోంది మాధవీలత? ఎందుకంటే ఇప్పటికే జేసీ ఆవేశంలో అన్నాను అన్న మాటలు ఆయన క్షమించమని కోరారు కదా.
ఎస్ అంటే మాధవీలత గత కొంతకాలంగా సినిమాలకు సంబంధించి యాక్టివ్ గా లేరు. ఒక పార్టీకి సంబంధించి తన వైపు, ఆ పార్టీ వైపు నుంచి కూడా తన వర్షన్ వినిపిస్తూ ఉన్నారు. అయితే సినీ నటిగా ఆవిడకి హిస్టరీ అయితే ఉంది కానీ బట్ ఈ మధ్య కాలంలో యాక్టివ్ గా లేదు. తను ఇప్పుడు ఈ అవకాశం తన మీద ఆరోపణలు చేసినప్పుడు ఇండస్ట్రీ వైపు నుంచి తనకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదనే ఆవేదన అయితే ఆయన వ్యక్తం చేసింది. కానీ గతంలో కూడా ప్రతి దాని గురించి మాధవీలత తన వర్షన్ వినిపిస్తూ ఉండేది. ఈ క్రమంలో ఆవిడకి పాజిటివ్ గా నెగిటివ్ గా రియాక్షన్స్ అనేవి వస్తూ ఉండేవి. బట్ ఈసారి జరిగిన దాంట్లో తనకి ఇండస్ట్రీ వైపు నుంచి రాలేదు. సో ఇక ముందు అంటే ఇప్పటి నుంచి కూడా తాను ఇండస్ట్రీ మనిషిగా ఇండస్ట్రీ వైపు నుంచి కూడా తనకు సపోర్ట్ కావాలని చెప్పేసి కోరిన క్రమంలోని ఈ రోజు శివబాలాజీ దగ్గరకు తన ఆవేదనను వ్యక్తం చేయడం జరిగింది. మరి మా ట్రెజరర్ సినిమా ఇండస్ట్రీ వైపు నుంచి తనకి రెస్పాన్స్ రావాలంటే తను మా కమిటీలో సభ్యురాలుగా ఉందా లేదా, ఆ తర్వాత ఫర్దర్ గా ఎలాంటి విషయాలు దీని మీద ఎలాంటి రియాక్షన్స్ ఇవ్వాలి అనే దాని మీద మా కమిటీ చర్చించాల్సి ఉంటుంది. కాబట్టి సో దాని తర్వాత ఏ డెసిషన్ తీసుకుంటారు, నిజంగా తను ఆవేదన చెందిన దాంట్లో ఎంతవరకు నిజం ఉంది అనే దాని మీద కూడా ఫర్దర్ గా మా కమిటీ అనేది నిర్ణయం తీసుకుని ఉంది.
Thank you Sujan.